హలో అందరికీ, welcome to AAV Vlogs. ముందుగా నా ఛానల్లో ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్తున్నానండి. ఎందుకంటే నా ఛానల్లో ఇప్పటి వరకు నేను 3 వీడియోస్ మాత్రమే పోస్ట్ చేశాను. 3 షార్ట్ వీడియోస్ కూడా 300+ వ్యూస్ ఇచ్చారు. Thank you, thank you, thank you so much. ఎందుకంటే నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ చాలానే సపోర్ట్ చేశారు ఇందులోని నా వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చేటట్టు. అంటే స్టార్టింగ్లోనే 300+ రావటం అనేది నాకైతే చాలా హ్యాపీగానే ఉంది. కొంతమందికి ఇవి తక్కువ వ్యూస్ అయినప్పటికీ నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అందుకనే నేను ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. మా ఛానల్కి AAV Vlogs అని పేరు పెట్టామండి. ఎందుకంటే నా పేరు వచ్చేసి అను, మా పాప పేరు ఆరాధ్య, మా ఆయన పేరు విజయ్. ఈ నేమ్స్ విడివిడిగా ఏమైనా ఛానల్ నేమ్గా పెడదామన్నా సరే ఈ 3 పేర్లతో కూడా యూట్యూబ్లో చాలానే ఛానల్స్ ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి. అందుకని మాకంటూ ఒక గుర్తింపుగా, ఒక సెపరేట్గా, ఒక వెరైటీగా నేమ్ ఉండాలనేసి ఇలా పెట్టామన్నమాట. సో మా ఛానల్ని మీరందరూ సపోర్ట్ చేసి ఇంకా మా జర్నీలో మీరందరూ కూడా కలిసి ఇంకా మా ఛానల్ని హైగా తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాము. ప్లీజ్ మీ సపోర్ట్ అనేది మాకు ఇవ్వండి. ఇంకా ముందు ముందుగా సర్వీస్ ఓరియంటెడ్గా, ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఓన్లీ మా ఫ్యామిలీ ఓరియంటెడ్గానే చిన్న చిన్న వ్లాగ్స్ కానీ చిన్న చిన్న వీడియోస్ కానీ చేస్తూ ఉన్నాను. ఇంకా ముందు ముందు నాకు హెల్పింగ్ అనేది ఇష్టం అనమాట. సో నేను సోషల్ సర్వీస్గా, సర్వీస్ ఓరియంటెడ్గా చేద్దామని అనుకుంటున్నాను. సో మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్, లాంగ్ వీడియోస్ కూడా పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు చూస్తున్న దాన్ని బట్టి, మీరు చేస్తున్న లైక్స్ బట్టి ఛానల్కి రీచ్ వస్తుంది. వేరే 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 యూజర్స్కి కూడా YouTube recommend చేస్తుంది అనమాట. సో మీ సపోర్ట్ నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో కాబట్టి కొంచెం నర్వస్గా, కొంచెం భయంగా, అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్ కలిపి ఉన్నాయన్నమాట నాకు. సో నా ఫస్ట్ వీడియో నేను ఏం చెప్తాం అనుకుంటున్నానంటే నా సెల్ఫ్ ఇంట్రడక్షన్. ఎప్పుడు నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ అనమాట. ఇప్పుడు వరకు నా లైఫ్లో నేను ఎలా రన్ అయ్యాను, నేను ఎలా వచ్చాను, నేను చేస్తున్నది ఏంటి, నేను ఏం చదువుకున్నాను అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు 2021వ సంవత్సరంలో అంటే కరోనా అయిపోయిన వెంటనే నాకు మ్యాచింగ్ వచ్చిందండి. నా ఇంటర్ అయిపోయిన తర్వాత కరోనాలో ఇంటి దగ్గరే ఉన్నాము. ఈ టైంలో ఏంటంటే నాకు ఒక మ్యాచింగ్ వచ్చింది. మ్యాచింగ్ వచ్చిన తర్వాత మ్యాచింగ్ సెట్ అవ్వడం, ఇమీడియట్లీ ఒక 4 మంత్స్లోనే నాకు మ్యారేజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా మామయ్య గారు నా పెళ్ళి కాకముందు నాకు ఒక మాట ఇచ్చారు. నాకు అంటే మా పేరెంట్స్కి, మీ అమ్మాయికి చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక పెళ్ళి అయిపోయిన తర్వాత అయినా మేము చదివిస్తాము అని చెప్పారనమాట.
సో ఆ నమ్మకంతో, మా మామయ్య గారి పైన ఆ నమ్మకంతో మా పేరెంట్స్ మా హస్బెండ్కి ఇచ్చి పెళ్లి చేశారు. అన్నట్లుగానే ఇప్పుడు ఏంటంటే చాలామంది పెళ్లి కాకముందు మాట ఇస్తారు, పెళ్ళి అయిన తర్వాత మాట తప్పిపోతారనమాట. ఇంకేముంది పెళ్లి చేస్తాం కదా, వాళ్ళు బ్రతుకు వాళ్ళే బతుకుతారులే అనేసి ఇంకా చదివించడం ఉండదు, ఏమీ ఉండదు. మా మామయ్య గారు అయితే నా విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీగా చాలా గొప్పగా ఫీల్ అవుతాను. ఎందుకంటే పెళ్ళైన వెంటనే డైట్ నోటిఫికేషన్ వచ్చింది. నాకైతే అసలు డైట్ ఇంట్రెస్టే లేకుందనమాట. అసలు నేను డైట్ చదువుదామని అనుకోలేదు, డిగ్రీలో జాయిన్ అవుదాము అనేసి నేను అనుకున్నాను. డైట్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మా మామయ్య ఏం చెప్పారంటే, నువ్వు అప్లై చెయ్యి, నువ్వు డైట్ సెట్ రాయి, వస్తే వెళ్ళి చదువుతావు, లేదంటే డిగ్రీ చేస్తావు, అది నీ ఇష్టం అని చెప్పారు. ఇంకా మా మామయ్య గారు చెప్పిన మాట ప్రకారం నేను ఏం చేశానంటే డైట్ రాశాను, ఎంట్రన్స్ టెస్ట్ రాశాను. రాసిన తర్వాత లక్కీగా ఏమైంది, నాకు మంచి ర్యాంక్ రావడం, 64th rank వచ్చింది స్టేట్లో ర్యాంక్ రావడం. నెక్స్ట్ నేనున్న ప్లేస్కి దగ్గరలోనే నాకు సీట్ రావడం, వెళ్ళి నేను జాయిన్ అయిపోయాను. ఇప్పుడు ఏంటంటే నాకు ఒక సైడ్ బాధ, ఒక సైడ్ హ్యాపీనెస్. ఎందుకంటే పెళ్ళైన 6 మంత్స్లోనే మా హస్బెండ్కి నేను క్లోజ్ అయ్యాను. ఒకవైపు మా హస్బెండ్ని వదిలేసి నేను హాస్టల్లో స్టే చేయాలి, ఇంకోవైపు నాకు సీట్ వచ్చింది, ఏం చేయాలి, ఒక బాధ ఒక హ్యాపీనెస్. కానీ ఏంటంటే ఇంకా చదివించుదామని వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్ నాకు తగినంతలో నేను ఎలాగైనా ఫుల్ఫిల్ చేయాలి, నేను వాళ్ళని కొంచెం హ్యాపీగా ఉంచాలి అని చెప్పేసి సరే అని నేను డైట్లో జాయిన్ అయ్యాను. డైట్లో జాయిన్ అయిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే పెళ్ళై 6 మంత్స్ అయ్యింది, హస్బెండ్ దగ్గరగా ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. ఇలా ఒక సైడ్ ఉండేది, ఒకవైపు చదువు. నాకు కొంచెం నచ్చేది కాదు లైఫ్, కొంచెం వెరైటీగా ఉండేదన్నమాట. ఎవ్రీడే ఫోన్ చేసి తిన్నావా బాగున్నావా ఇలాగే అయిపోయేది. కానీ మేము కలిసి తిరగడం కానీ కలిసి స్పెండ్ చేయడం కానీ ఈ మ్యారేజ్ అయిన తర్వాత అసలు ఏమీ లేదు. అయితే ఇంకొక డైట్ దగ్గర దగ్గర ఒక 20 మంత్స్, ఇంకొక 3-4 నెలల్లో డైట్ కంప్లీట్ అయిపోతుంది అమ్మయ్య అనేసి అనుకునే లోపు ఏమైందంటే నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాను. ఇంకొక 3-4 మంత్స్లో డైట్ అయిపోతుంది అనగా నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాను. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యానంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, లేడీస్ అయితే చాలా కాంప్లిమెంట్స్, వామిటింగ్స్ అయితే ఉండేవి కాదు, కానీ నాకు ర్యాషెస్ లాగా బాడీ మొత్తం దురదలు ఆ టైప్లో నేను ఫేస్ చేశాను అనమాట.
సరే కదా, హాస్టల్లో ప్రెగ్నెన్సీ అయినా కిందన పడుకోవడం, అలాగే కొన్ని ప్రాబ్లమ్స్ ప్రెగ్నెన్సీలో ప్రతి ఒక్కరికి కాంప్లిమెంట్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. నా లైఫ్లో కూడా నేను వెరైటీగా నేను ఫేస్ చేశాను. సరే అనేసి ఇంకా డైట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆగస్టు 23న నేను రిలీవ్ అయితే అయిపోయాను. రిలీవ్ అయిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ ప్రాక్టికల్స్, ఇంకా ఫైనల్గా ఒక ప్రాక్టికల్ జరగాల్సింది, ఒక ప్రాక్టికల్ ఒక ఎగ్జామినేషన్ ఇంకా ఫైనల్గా జరగాల్సినాయి. అవి ఏంటంటే రిలీవ్ అయిన తర్వాత అవి కండక్ట్ చేశారనమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి రావడం, మళ్ళీ ప్రాక్టికల్స్ వెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి రావడం, మళ్ళీ ఎగ్జామ్స్కి, ఇలాగా ఎంత లాంగ్ జర్నీ అయినా సరే మేము స్ట్రగుల్ అవ్వడం అయితే తప్పలేదు. వచ్చి వెళ్ళడం, వచ్చి ప్రెగ్నెన్సీతో అప్పుడు దగ్గర దగ్గర ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్లో ఉన్నాను. వచ్చి వెళ్ళడం నాకు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను అనమాట. బై గాడ్స్ గ్రేస్ నా స్టడీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక హ్యాపీగా ఒక బేబీ గర్ల్ పుట్టింది. ప్రజెంట్ అయితే లైఫ్ అలా లీడ్ అవుతూ ఉంది. బట్ నేను youtube start చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, నేను చదువుకున్నది అనేది ఎప్పుడూ వేస్ట్ అయిపోకూడదు. నేను ఎంతో కొంత చదువుకున్నాను, ఆ చదువుని నేను ఏదో ఒకలా నేను యూటిలైజ్ చేసుకోవాలి, నేను వాడుకోవాలి అనేది నా గోల్ అనమాట. నా స్టడీస్ని నేను ఎలాగైనా వాడుకోవాలి అనేసి నా మెయిన్ ఇంటెన్షన్, నా గోల్ అది. సో నాకు ఇప్పుడు చిన్న బేబీ ఉంది, నేను ఇంకా ఫీడింగ్ మదర్ని, నేను బయటకు వెళ్ళి వర్క్ అనేది చేయలేను, అది నాకు చాలా కష్టమైన పని. ఒకవైపు పాపను చూసుకోవాలి, ఒకవైపు నా హస్బెండ్ని, ఇంకా ఫ్యామిలీని కొంచెం కొంచెంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి నేను బయటకు వెళ్ళి అనేది వర్క్ చేసుకోలేను. మరి ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ DSC notification ఇస్తుంది, చదువుకోవాలి కదా అంటే నేను చదువుకుంటున్నాను. నాకు ఏ టైంలో అయితే నాకు వీడియో షూటింగ్ చిన్న చిన్నదైనా తీయడానికి కంఫర్టబుల్గా ఉంటుందో ఆ టైంలో వీడియో షూట్ చేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తే తను మొత్తం ఎడిటింగ్ మొత్తం చూసుకుని తనే పోస్ట్ చేస్తారు, తనే వ్యూస్ ఎన్ని వచ్చాయో చెప్తారు, ఎవ్రీథింగ్ తనే చూసుకుంటారు. అప్పుడప్పుడు నేను చూస్తాను అనుకోండి, ఇంక మొత్తం ఎడిటింగ్ ప్రాసెస్ అంతా తన చేతిలో ఉంటుంది. నేను జస్ట్ వీడియో షూట్ చేసుకోవడం మాత్రమే. డైలీ ఒక 1 అవర్ లేదంటే ఒక 15-20 మినిట్స్ మాత్రం ఈ వీడియో షూటింగ్ నేను పెడతాను అనమాట, అంతే. ఎవరు ఏం చదివినా ఎంత చదివినా ఒకరికి ఒక ప్రొఫెషన్ ఉంటుంది, ఒక ప్యాషన్ ఉంటుంది అనమాట. youtube అనేది నాకు అలా ప్యాషన్ అనమాట. ఒక విధంగా నేను నా ఎక్స్పీరియన్సెస్ కానీ ప్రతిదీ షేర్ చేసుకోవడం నాకు ఇష్టం, అలవాటు. మామూలుగా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాము, లేదంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా షేర్ చేసుకుంటారు. సో నేను అందుకు youtube start చేశాను.
నా ఛానల్కి మీరు అందరూ సపోర్ట్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ నాకు ఇవ్వండి. నేను ఇంకా మంచి మంచిగా వీడియోస్ చేయడానికి మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి నాకు ఇంకా కంటెంట్ ఎలా చేయాలి, వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి ఫుల్ ప్లెజ్డ్గా నాకు ఇంకా తెలియలేదు, ఇంకా నేర్చుకోలేదు. ఒక్కొక్కటి నేర్చుకుంటుంటే నాకు తెలుస్తూ ఉంటుంది, ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే నాకు తెలుస్తూ ఉంటుంది. సో అందుకని మీరు చేసిన ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా బలంగా ఉంటుందన్నమాట. అబ్బో సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, ఇంకా మంచిగా చేయాలని నాకు అనిపిస్తుంది. సో మీరందరూ నా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Next మళ్ళీ ఇంకొక యూజ్ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.